హలో ఎవ్రీవన్, kovalam dargahకి వెళ్ళేటప్పుడు డే టైం జర్నీ అయితే అంత అట్రాక్టివ్గా లేదు, కానీ ఇప్పుడు చూడండి లైటింగ్తో ఇదేమో డిజీ వరల్డ్ మెరిసిపోతా ఉంది చకచక అని. ఆ తర్వాత ఇక్కడ స్నో వరల్డ్ ఉంది. ఇది గోల్డెన్ బీచ్కి పక్కన అనమాట, వీజీపీ గోల్డెన్ బీచ్ అంటారు కదా అది. ఇంకా వీజీపీ గోల్డెన్ బీచ్లో యూనివర్సల్ కింగ్డమ్ ఒకటి ఉంది చూడండి ఇక్కడ. ఇది కూడా లైట్స్ ఉండడం వల్ల నైట్ టైం అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఎక్కడున్నాయో బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఇంక ఇదేమో మెరీనా బీచ్ యొక్క ఎంట్రన్స్ అనమాట. ఇక్కడే ఎంజీఆర్ ఇంకా జయలలితమ్మ గారి సమాధులు అవి ఉన్నాయి. అసలు లైటింగ్లో అయితే చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి, ఏమేమి ఉన్నాయో చాలా నీట్గా కనిపిస్తా ఉంది. డే టైం అంత పెద్దగా అట్రాక్టివ్గా లేవు ఇవంతా. ఇంకా ఇలాగే బస్ జర్నీ చేస్తూ వెళ్తుంటే ఇప్పుడు వస్తాయి చూడండి, అరుంధతి మా గద్వాల్ సంస్థానం అన్నట్టుగా ఎర్రగా మెరిసిపోతా ఉంది కోట మాదిరిగా. ఇంకా దాని పక్కనే ఇంకా వైట్ బిల్డింగ్ అయితే ఉంది. అంటే పక్క పక్కనే ఒకటి గోల్డెన్ ఒకటి సిల్వర్ కలర్లో కోట లేపినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇదేమో చెన్నై కార్పొరేషన్ అన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఒకటేమో రెడ్ సెట్టింగ్ గోల్డెన్ సెట్టింగ్, ఇంకోటేమో వైట్ సెట్టింగ్తో భలే అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇవి రెండు అయితే నాకు హైలైట్ అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇవి చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ బస్ జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ఫైనల్లీ మా డెస్టినేషన్ హజ్ హౌస్కి అయితే వచ్చేసాము. ఇది మేము ఉండబోయే లాడ్జ్. ఇంకా ఇది ఇది లాడ్జ్ అంటే అందరికీ ఇవ్వరు ఈ లాడ్జ్. ఇక్కడ కేవలము హజ్ ఉమ్రా చేసే వాళ్ళకి మాత్రమే రూమ్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అన్ సీజన్ అప్పుడు మనకి మనలాంటి వాళ్ళకి ఎవరికైనా సరే ఆ రూమ్స్ ఖాళీగా ఉంటే అవైలబిలిటీని బట్టి ఇస్తారు. అసలు ఎంత బాగుందో చూడండి ఈ లాడ్జ్ అయితే. ఇక్కడ లాడ్జ్ ఒకటే కాదు, ఇక్కడ షాదీ మహల్ కూడా ఉంటుంది, ఇంకా మాస్క్ ఉంటుంది, రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడికి మేము నైట్ నైన్ ఓ క్లాక్ అంతా రీచ్ అయిపోయినాము, చెక్ ఇన్ అయిపోయినాము. ఇంకా రూమ్ తెరిచి ఓపెన్ బాల్కనీ ఓపెన్ చేసి చూసిన వెంటనే దివాళీ సెలబ్రేషన్స్ అంతా ఇక్కడే కనిపిస్తున్నాయి. మేమున్న రూమ్కి ఎదురుగానే ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉంది. నియర్లీ ట్వంటీ ఫైవ్ స్టోరీస్ దాకా ఉన్నాయి ఇందులో. ఇక్కడే దివాళీ సెలబ్రేషన్ అంతా కనిపిస్తూ ఉంది. ఇలా మేము చూస్తూ midnight one o'clock వరకు మెలుకున్నాం. ఆ తర్వాత పడుకునేసాము. పొద్దున్న లేచి చూసేసరికి మంచి వర్షం కురిసింది. ఇంకా ఈ అపార్ట్మెంట్ ఎదురుగా అయితే చూడండి ఇలా ఉంది స్థితి. పాపం స్కావెంజర్స్ దాన్ని తోయలేక, క్రాకర్స్ యొక్క మొత్తం చెత్తనంతా తోయలేక వాళ్ళు సతమతం అయిపోతున్నారు. అసలు ఈ ఫ్లాట్స్ చూడండి ఎంత బాగున్నాయో, భలే డెకరేట్ చేస్తున్నారు వాళ్ళు. మొత్తం ఇంటీరియర్ అంతా చాలా బాగున్నట్టు అనిపిస్తా ఉంది. విండోస్లోంచి కనిపిస్తున్నాయి హౌసెస్. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చూడండి, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అయితే స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇక్కడ ఎవరో స్విమ్మింగ్ పూల్లో వచ్చి స్విమ్మింగ్ కూడా చేస్తున్నారు ఎర్లీ మార్నింగ్. బాల్కనీ వ్యూ కొంచెం సేపు చూసాక ఆ తర్వాత మేము బ్రషెస్ చేసుకున్నాము. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడైతే టెలిఫోన్లోనే ఆర్డర్ చేయాల్సి ఉంటుంది, క్యాంటీన్ ఉంది కింద.
ఇంక ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్లో పూరి ఉందని చెప్పినారు. పూరి చిన్న చిన్న పూరీలు ఉన్నాయి కానీ టేస్టీగా ఉన్నాయి. దాంతోపాటు ఆలు కర్రీ ఉంది. ఇంకా మేమంతా కూర్చునేసి బ్రేక్ఫాస్ట్ అయితే ఎమ్మి ఎమ్మిగా ఎంజాయ్ చేసేసాము. ఈ హజ్ హౌస్లో రీసెర్చ్ చేయడం అంటే మాకు చాలా ఇష్టం. ఎందుకంటే బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే రాదు. టెలిఫోన్లోనే మనకేం కావాలన్నా వాళ్ళు ఆర్డర్ చేస్తే గుమ్మానికి తెచ్చి వాళ్ళు అందించేస్తారు. ఇంకా నేను కాఫీ ఆర్డర్ చేసుకుని కాఫీ తాగుతూ కొంచెం వీడియోస్ అవి ఎడిట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా వర్షం ఫుల్గా కురుస్తూ ఉంది. యాక్చువల్ మేమైతే ఈరోజు మాల్కి వెళ్ళాలనుకున్నాం, ఇంకా మాల్కి వెళ్ళలేని పరిస్థితి. అందుకేం చేయాలి, ఇంకా సాయంత్రం దాకా ఉండే స్నాక్స్ అన్ని తినాలి. బ్రెడ్ జామ్ ఉంది, ఇంకా కమలాలు ఉన్నాయి, ఆరెంజెస్, ఇంకా బనానాస్ ఉన్నాయి. అవన్నీ ఇంకా తింటూ ఇంకా రూమ్లోనే స్పెండ్ చేసేసేయాలి అని చెప్పేసి డిసైడ్ చేసేసి ఒక వన్ బై వన్ అన్నీ తినేసాం మేము కూర్చునేసి. కానీ ఇది కూడా మంచిగా జరిగింది, రెస్ట్ బాగా తీసుకున్నాం మేము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఏముంది క్యాంటీన్లో అని చూస్తే వెజిటబుల్ బిర్యానీ ఉంది. సో ఇంకా వెజిటబుల్ బిర్యానీ రాయితా ఆర్డర్ చేసుకునేసాము, అది వచ్చేసింది, తినేసాము. ఇంకా సాయంత్రం అయిపోయింది, ఇంకా మేము బయలుదేరాలి. సిక్స్ ట్వంటీకి ట్రైన్ ఉంది మాకు. ఇంకా వెళ్ళే ముందు హజ్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో మాస్క్ అయితే ఉంది. చాలా ప్రశాంతంగా ఉండే మాస్క్ ఇది చూపిద్దామని చెప్పేసి షూట్ చేయమని చెప్తే మా వాడు షూట్ చేసుకుని వచ్చాడు. దీని పక్కనే ఫంక్షన్ హాల్ కూడా ఉంది, మ్యారేజెస్ అవి జరుగుతుంటాయి. ఇది ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ హజ్ హౌస్లో. మీకు నచ్చిందా అండి? నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ కూడా ఇవ్వండి. ఇంకా మేము తొందరగా సిక్స్ ట్వంటీకి అంతా ట్రైన్ ఎక్కాలంటే మేము ఇప్పుడే బయలుదేరేసేయాలి. అందుకే మేము అంతా సర్దుకునేసి చెక్అవుట్ అయిపోయేసి లిఫ్ట్లో దిగేసి ఆటో బుక్ చేసుకున్నాము. ఇంకా నేరుగా రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. ఒకసారి అవుటర్ లుక్ చూడండి ఎంత బాగుందో ఈ హజ్ హౌస్ది. నైట్ టైం వ్యూ సరిగా కనిపించలేదు కదా. ఓకే అండి, హజ్ హౌస్ నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.